ఎంత చెప్తాంలేండి, లోకులు కాకులు అంటారు చూడండి, ఇదైతే వాస్తవం అసలు. ఎందుకంటే ఇలా అంటుండేది చెప్తాను చూడండి. క్లైమేట్ అయితే టోటల్గా చేంజ్ అయిపోయింది. పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలని ప్రతి అమ్మ అనుకుంటుంది. కానీ ఈ క్లైమేట్ వాతావరణం మార్పుల వల్ల పిల్లలకి ఖచ్చితంగా బాగలేకుండా వస్తూనే ఉంటుంది అనమాట. చింటూకైతే జలుబు చేసింది. అంటుంటారు కొంతమంది, ఎందుకు ఊకే జలుబు చేస్తుంది మీ వాడికి, నీకు చూసుకోవడం చేత అయితే కదా అనేసి. చూసుకోవడం ఏముందండి, మనం ఏమన్నా స్పెషల్గా నెత్తనెక్కించుకొని తిప్పాలా ఏంటి పిల్లల్ని? వాళ్ళు ఏమైనా తిప్పుతున్నారా? జలుబు చేసింది అంటే చాలు నీకు చూసుకోవడం రాకే అవుతుందిలే అంటారు. అట్లా ఎందుకు అవుతుంది? అమ్మకి పిల్లలు ఎప్పుడు ఎక్కువే, తనకంటే పిల్లల్ని ఎక్కువ జాగ్రత్తగా చూసుకుంటుంది. అది వాళ్ళకి పిల్లలు ఉంటారు, కానీ వాళ్ళకి అవన్నీ, వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారనమాట, వాళ్ళకి ఇవన్నీ తెలీదు, మర్చిపోయేసి అనేస్తుంటారు. ఇంకా అలా అనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని అనాలి, ఏది నోటికొస్తే అది అనేయకూడదు కదా. సర్లేండి, వాళ్ళ గురించి దేనికి కానీ కాస్త మనము కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూనే ఉంటాము. కానీ వాతావరణం మార్పుల వల్లే పిల్లలకి ఇలాగ జలుబులు, దగ్గులు, తుమ్ములు ఇంక ఇవన్నీ వస్తుంటాయి. అవన్నీ రాకుండానే మనం పెద్దోళ్ళం అయిపోయామా ఏంటి? వాటన్నిటికి భయపడిపోతే ఎలా మరి? ఓకేలేండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.